Hey guys, welcome back to my channel. Itsmenavyaa. First of all అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో ఇవాళ నేను టెంపుల్కి వెళ్తున్నాను. సో మొత్తం ప్రిపరేషన్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మా మమ్మీ ఫాస్టింగ్ ఉంది. ఇంకా నేను మా మమ్మీ ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాము. సో ఫుల్ లెంత్ వ్లాగ్ని చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. చలో, ఇక్కడ నేను హెయిర్ని కామ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మరీ టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హెయిర్ని కామ్ చేసుకుంటున్నాను. మరీ లాంగ్ హెయిర్ ఏం కాదు, కొంచెం లాంగ్ హెయిరే ఉంటుంది. అండ్ అలాగే ఇక నేను నీట్గా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసి ఇక నేను టోనర్ అప్లై చేసుకుంటున్నాను. టోనర్ అప్లై చేసుకున్న తర్వాత నేను మంచిగా ఫేస్ పైన అప్లై చేసుకున్న టోనర్ని మంచిగా ట్యాప్ చేసుకుంటున్నాను. ఇలా ట్యాప్ చేసుకుంటే మన స్కిన్లోకి డీప్గా వెళ్ళి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో నేను టోనర్ని ఫేస్ అంతా అప్లై చేసుకుంటున్నాను. అండ్ అలాగే టోనర్ డ్రై అయిన తర్వాత నేను ఇక్కడ మాయిశ్చరైజర్ని అప్లై చేస్తున్నాను. ఈ మాయిశ్చరైజర్ మనం కొంచెం క్వాంటిటీలో తీసుకున్నా కూడా మనకి సరిపోతుంది. సో నేను ఈ మాయిశ్చరైజర్ని ఫేస్ అంతటా అప్లై చేసుకుంటున్నాను. అలాగే నా ఫేవరెట్ సన్ స్క్రీన్ని కూడా నేను అప్లై చేస్తున్నాను. నేనైతే ఇది ఒక త్రీ బాక్సెస్ కూడా అయిపోగొట్టేసాను, అంత ఫేవరెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పింజ్ బేబీ క్రీమ్ని కూడా అప్లై చేస్తున్నాను. సో మంచిగా అప్లై చేసుకోవాలన్నమాట ఫేస్కి. అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా నేను పౌడర్ వేస్తున్నాను. నేను ఇక్కడ ఏం కాంపాక్ట్ యూస్ చేయట్లేదు, నార్మల్ పౌడరే యూస్ చేస్తున్నాను. అండ్ అలాగే ఐబ్రో పెన్సిల్ కూడా అప్లై చేశాను. ఇక్కడ మా మమ్మీ చూడమందనమాట, ఇంకా స్వీట్ పొటాటో ఉడుకుతుంది. ఇంకా స్వీట్ పొటాటో అండ్ అలాగే శనగలను కూడా బాగా ఉడకపెడుతున్నాను. అంటే అక్కడ ఇక్కడ టూని బ్యాలెన్స్ చేయాలి కాబట్టి ఇంకా శనగలను కూడా బాగా ఉడకపెట్టాలి. ఈ శనగలు ఎందుకో మనం నానబెడితే ఫాస్ట్గా ఉడుకుతుంది, కానీ ఇలా వేస్తే మాత్రం టూ అవర్స్ అన్న టైం తీసుకుంటుంది. ఇంకా మా మమ్మీ ఇంకా దేవుడికి బొట్లు పెడుతూ ఉంది. ఇంకా పూజ కూడా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా కంప్లీట్ చేసింది. అలాగే శివుడికి అభిషేకం కూడా చేసింది. అలాగే ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇంకా ఇక్కడ హారతి ఇస్తుంది. నాకెందుకో ఇలా మంచిగా పూజ చేసుకున్నప్పుడు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది, మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి పూజ చేసుకున్నప్పుడు. మేము పూజ చేయక ఒక త్రీ మంత్స్ అవుతుందన్నమాట. మాకు ఇంకా రిలేటివ్స్ అలా చనిపోయిండే కాబట్టి త్రీ మంత్స్ వరకు మేము ఎలాంటి పూజలు చేసుకోలేదు. ఇంకా శివరాత్రి కాబట్టి ఇంకా శివరాత్రికే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా పెయింట్ వేసేసి పూజ చేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇక నేను ఫ్రూట్స్ అన్ని రెడీగా పెట్టేస్తున్నాను. ఇక ఇంటి నుంచి బయలుదేరామన్నమాట. ఒక టూ మినిట్స్ అనమాట, దగ్గరలోనే ఉంటుంది టెంపుల్. ఇంకా నేను మా అమ్మ ఇద్దరం కలిసి ఇంకా ముచ్చట్లు పెడుతూ టెంపుల్కి వెళ్తున్నాను అనమాట. మా అమ్మ ఫాస్టింగ్ ఉంది, నేనేం ఫాస్టింగ్ లేను, మనకు మంచి మంచి అలవాట్లు లేవన్నమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్న టెంపుల్ ఉంటుంది ఇంటి దగ్గరనే, శివుని టెంపుల్. ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా మాకు అంత టైం సెట్ కాలేదు కాబట్టి ఇంటి దగ్గరే శివుని టెంపుల్కి వెళ్ళాము. చాలా పబ్లిక్ వచ్చి ఉండే. ఇంకా అందరూ ఉపవాసాలు విడుస్తున్నారనమాట. ఇంకా మనం ఆగుతాము ఆగం కదా, ఇంటికి వచ్చేసి ఒక పట్టు పట్టేసామన్నమాట. ఇంకా అన్ని ఫ్రూట్స్ని టేస్ట్ చేస్తున్నాం, అన్ని ఫ్రూట్స్ని తింటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. నాకెందుకో ఎప్పుడు తిన్న ఫ్రూట్స్ టేస్ట్ అనిపించవు కానీ శివరాత్రిలో తింటే చాలా టేస్ట్ అనిపిస్తాయి ఎందుకో మరి. ఇంకా నేను ఇంకా వీడియో ఆన్ చేసేసి ఫ్రూట్స్ మొత్తం తినేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట ఫ్రూట్స్. ఇంకా మా అమ్మ కూడా ఫాస్టింగ్ ఉండే, మా అమ్మ కూడా ఇంకా ఉపవాసం విడిచేసింది. ఇంకా నేను అన్ని ఫ్రూట్స్ని ఒకటంటే ఒకటి ఒక నైన్ ఫ్రూట్స్ అలా టేస్ట్ చేశాను అనమాట. ఇంకా ఈ వ్లాగ్ ఇంతే అనమాట. మీరు ఎలా జరుపుకున్నారు? ఈ వ్లాగ్ని ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో బాయ్ గాయ్స్.